ఆగస్టు నెల మొదలు వృశ్చిక రాశి వారికి కలగబోయే అదృష్టాన్ని ఆపడం ఆ భగవంతుడి తరం కూడా కాదు. కోట్లు గడించే యోగం రాబోతోంది. ఆగస్టు నెల మొదలుకొని వృశ్చిక రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు రహస్యంగా వ్యవహారాలు అనేవి చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడూ కూడా ముందుకు వెళుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. ఒక వార్త మీకు చాలా బాధ బాధను కూడా కలిగించవచ్చు. కొన్ని సంఘటనలు మీకు చాలా నిరుత్సాహాన్ని కలిగించవచ్చు. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగినట్లయితే అన్నీ కూడా సర్దుకుంటాయి. సూర్య ఆరాధన శుభకరం. లక్ష్యాలు నెరవేరే వరకు కూడా పట్టు వదలకండి. మంచి మనసుతో పనిచేయండి. ముఖ్యమైన విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. ఉద్యోగంలో సమస్యలు ఎదురవకుండా చూసుకోవాలి. ధర్మ మార్గంలో పనిచేయండి. ముఖ్యమైన పని దాదాపుగా పూర్తిగా వస్తూ ఉంది. తోటి వారి సలహాలు ఉపయోగపడతాయి. బంధుమిత్రులను కలుపుకొని పోవడం ఉత్తమం. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. వివాదాలకు మీరు చాలా దూరంగా ఉండాలి. ఆదిత్య హృదయం చదివినట్లయితే మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుందని చెప్పడంలో అసలు సందేహమే లేదు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు కోరుకున్న జీవితం అయితే లభిస్తుంది. మీకు ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాలు, బాధలు అన్నింటి నుండి ఈ సమయంలో పూర్తి విముక్తి కలగబోతూ ఉంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కోర్టు కేసుల్లో కానీ లేదా ఇతర ఎటు పరిస్థితుల్లోనైనా సరే మీరు బాధపడుతూ ఉన్నారో ఆ పరిస్థితుల నుండి మీకు ఈ సమయంలో విముక్తి అయితే లభించబోతోంది. ఆర్థికంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందినటువంటి వారికి కొన్ని కొన్ని విషయాల్లో మీరు చేసే ఆలోచనల విజయాన్ని ఇచ్చినప్పటికీ ప్రతిసారి కూడా అదే రకమైన ఫలితం వస్తుంది అని మీరు అసలు భావించకూడదు. ఐదవ ఇంట్లో ఉన్నటువంటి రాహు గోచారం కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు చెడు ఫలితాలను ఇవ్వడం కానీ లేదా వ్యాపార పరంగా నష్టాలను ఇవ్వడం కానీ చేయవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి ఆ తర్వాత వాటిని ఆచరణ రూపంలో పెట్టాలి. పదకొండవ ఇంటిలో కేతు గోచరం కారణంగా ఈ సంవత్సరం వ్యాపారంలో మీరు అనుకున్న విధంగా లాభాలు కూడా వస్తాయి. అయితే వచ్చిన లాభాల్లో ఎక్కువ శాతం తిరిగి పెట్టుబడి పెట్టడానికి మీరు వాడతారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం నాలుగవ ఇంట్లోనే ఉంటుంది కనుక మీరు విశ్రాంతి లేకుండా అధికంగా శ్రమించాల్సినటువంటి సందర్భాలు కూడా అధికంగా ఉంటాయి. దీని కారణంగా కొన్నిసార్లు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులపైన కానీ, వ్యాపార భాగస్వామ్యులపైన కానీ లేదా వినియోగదారులపైన కానీ చికాకు పడే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో వీలైనంత వరకు కూడా మీరు చాలా ఓపికగా ఉండడం మంచిది. ఈ రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిగిలిన సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పాలండి. అంతేకాకుండా ఈ సంవత్సరం శని గోచారం నాలుగు ఇంటిలో ఉండడం చేత ఈ సమయంలో మీ పైన పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అలాగే మీకు సంబంధం లేని పనుల విషయంలో కూడా మీరు చాలా బాధ్యత వహించే అవకాశాలు అయితే ఉన్నాయి. బాధ్యత వహించి అవి పూర్తి చేయాల్సిన అవసరం కూడా వస్తుంది. ముఖ్యంగా ఆరవ ఇంటిలో గురువు గోచారం కారణంగా మీ పై అధికారులలో ఒత్తిడి మేరకు చాలాసార్లు మీకు ఇష్టం లేకున్నప్పటికీ కూడా మీరు పని చేయాల్సి వస్తుంది. పనుల కారణంగా మీకు ప్రత్యక్షంగా ఎటువంటి గుర్తింపు కూడా రానప్పటికీ ఒకవేళ మీరు వాటిని చెయ్యకుండా వదిలివేసినట్లయితే కనుక మీ పై అధికారుల కోపానికి కూడా మీరు గురి కావాల్సి వస్తుంది. శని దృష్టి మరియు గురువు దృష్టి కూడా పదకొండవ ఇంటిపైన ఉండడం చేత మీరు పని ఒత్తిడి కారణంగా ఉద్యోగ మార్పుకు ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నాలైతే ఫలించవు. ఈ సమయంలో చాలాసార్లు మీ సహోద్యోగులు వారికి ఇచ్చినటువంటి పనులు పూర్తి చేయని కారణంగా వారి పనులు కూడా మీరు చేయాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరు మీ యొక్క బాధ్యతలను తప్పించుకోకుండా పూర్తి చేయడం కూడా చాలా మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీరు వదిలేయాలి అని అనుకున్నప్పటికీ కూడా తప్పనిసరిగా వాటిని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరంలో మొదటి నాలుగు నెలలు గురువు మరియు శని గోచారం అనుకూలంగా అయితే ఉండదు కనుక మీరు మీ మీ యొక్క పనిని నిజాయితీగా పూర్తి చేయడం మంచిది. దాని కారణంగా భవిష్యత్తులో అది మీ యొక్క పదోన్నతికి ఉపయోగపడే అవకాశం కూడా కనిపిస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందామా? వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది. అంతేకాదు వీరి కోపతాపాలు కూడా అధికంగా ఉంటాయి. అందుచేత మీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకోవచ్చు.
ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తుంది. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష్య శాస్త్రం అయితే వీరికి చెబుతోందండి. ఈ రాశి వారు ఎవరినైనా సరే చూస్తే చాలా స్వార్థపరులని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వీరు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయం కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అనేక వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ రాశి వారు తమ జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువ విలువలకు కూడా ఎంతో అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికే ప్రయత్నం చేస్తారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.